Rowdy star Vijay దేవరకొండకి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయా? అతను అనుకున్నది ఒకటైతే ఇంకొకటి జరుగుతోందా? ఈ మాటలు ఇంకెవరో చెప్పలేదు, స్వయంగా విజయ్ దేవరకొండ ట్విట్టర్లో చెప్పాడు. వీడీ నటించిన ప్రతిష్టాత్మక చిత్రం వరల్డ్ ఫేమస్ లవర్ డిజాస్టర్ అయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత వీడీ నుంచి వస్తోన్న next movie Liger. Bollywood star producer Karan జోహర్తో కలిసి పూరి జగన్నాథ్, చార్మి ఈ చిత్రాన్ని నిర్మించారు. విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్గా లాంచ్ చేస్తూ పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన లైగర్ చిత్రం వరల్డ్ వైడ్గా ఆగస్టు 25న రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్ ని దేశంలో ప్రధాన నగరాల్లో వెరైటీగా నిర్వహిస్తున్నారు. ఫ్యాండమ్ పేరుతో నిర్వహిస్తున్న లైగర్ ప్రమోషన్స్ హైదరాబాద్లోనూ వినూత్నంగా జరిగాయి. తెలుగు మీడియాతో ప్రత్యేకంగా సమావేశమయ్యాడు విజయ్ దేవరకొండ. చాలా రోజుల తర్వాత కలిశాం, సరదాగా చిల్లవుదాం, ఎలాంటి ఫార్మాలిటీస్ లేకుండా ఫ్రీగా ఉందాం, క్యాజువల్గా ప్రశ్నలు అడగండి, చక్కగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుండి, నేను కూడా ఫ్రీగా కూర్చుంటా అంటూ తన కాళ్లను ముందున్న చిన్న టేబుల్పై పెట్టి విలేకరులతో మాట్లాడాడు వేడి. దీన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు కొంతమంది నెటిజన్లు. నెట్టింట కమెంట్లతో వీడిపై విరుచుకుపడ్డారు. పబ్లిసిటీ కోసం ఇంత అతి చేయాలా అని ట్రోల్ చేస్తున్నారు. దీనిపై విజయ్ దేవరకొండ PR team వివరణ ఇచ్చింది. తెలుగు మీడియాతో మాట్లాడితే హ్యాపీగా ఉంది, మీ నవ్వులు విని చాలా కాలమైంది అంటూ తెలుగు మీడియాని ఓన్ చేసుకున్నాడే గాని కించపరచలేదు అని వివరించారు. తెలుగు పాత్రికేయుల్ని తన ఆత్మీయులుగా భావించి వారిని మరింత ఉత్సాహపరచడానికి చనువుగా ప్రవర్తించాడని వీడీ చర్యని సమర్థించింది అతని PR team.